లైఫ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు. మనాలికి మేము పోయినప్పుడు స్నోఫాల్ లేకుండే, ఇట్లా పడడం ఆకాశం నుంచి ఇట్లా ఫాల్స్ దూదుల్లాగా పడడం మాత్రం లైవ్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడే. స్నో పడతాను చూస్తావా? హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ and welcome back to our channel. So ఈరోజు మేము ఎస్ఎస్ఎన్ ఆఫీస్కి వెళ్తున్నాం. ఎస్ఎస్ఎన్ ఏంటిది అంటే అదొక సోషల్ సెక్యూరిటీ నెంబర్. మనకి ఇండియాలో ఆధార్ ఎట్లనో ఇక్కడ అట్లా యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అన్నట్టు. నేను ఇక్కడ జాబ్ అప్లై చేయాలి అని అంటే నాకు అది ఉండాలి, అకౌంట్ ఓపెన్ చేయాలి. సో ఈ ఎస్ఎస్ఎన్ అప్లై చేయడానికి ఇవాళ అపాయింట్మెంట్ తీసుకున్నాం. సో ఇవాళ అపాయింట్మెంట్ తీసుకున్నాం, ఇప్పుడు అట్టే పోతున్నాం. యాక్చువల్గా ఈరోజు ఆఫీస్లు స్కూల్స్ బంద్, ఎందుకంటే స్నోఫాల్ అవుతుందని. సో ఈరోజు స్కూల్స్ బంద్, ఆఫీసులు బంద్, ఎందుకంటే డాలస్లో డాలస్లో ఫర్ the first time, అంటే ఎప్పుడు పడదు డాలస్లో, ఇవాళ పడుతుంది. అందుకని ఆఫ్టర్ టూ ఇయర్స్, అంటే టూ ఇయర్స్ ముందు పడ్డదంటే మళ్ళీ ఇప్పుడు పడుతుంది. ఈ రోజే నాకు అపాయింట్మెంట్ ఉంది, ఈ రోజే ఈ స్నోఫాల్ ఉంది, ఈ రోజే స్కూల్స్ క్లోజ్, ఆఫీసులు కొన్ని క్లోజ్, బట్ ఈ ఆఫీస్ అయితే ఉంది. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, చాలా జాగ్రత్తగా మెల్లగా వెళ్ళాలి. సో ఈ డీటెయిల్స్ అన్నీ మాట్లాడుతూ కార్లో కూర్చొని మాట్లాడుతూ వెళ్దాం పదండి. బయట పరిస్థితి ఇది. ఫస్ట్ టైం స్నోలో మేము డ్రైవ్ చేయబోతున్నాం, చాలా జాగ్రత్తగా పోవాలి. ఆల్రెడీ కొంచెం టైం అవుతా ఉన్నది, మాది లెవెన్కి అపాయింట్మెంట్, ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది, బట్ that's okay. మెల్లగా పోవాలి, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు స్నో పడుతుంది, లేట్ అవుతుందని.
అసలు వాళ్ళు ఉన్నారో ఒక్కసారి ఆఫీస్ చెక్ చేయండి మనం.
ఆఫీస్ అయితే ఓపెన్ అనే ఉన్నది అండ్ నాకు లింకులు కూడా వచ్చినాయి.
సరే.
సో మేము మైరని ఉన్ను ఆయన్స్ ఇంట్లోనే వదిలేసి వెళ్తున్నాం. మైరా అరుపులు వినిపిస్తున్నాయా మీకు? అరుస్తూ ఉన్నది, ఎందుకంటే అది ఆఫీసు, అక్కడ గవర్నమెంట్ ఆఫీస్ లాగా అక్కడ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు మైరని. అందుకని వాళ్ళిద్దరిని ఇంట్లో ఉంచి మేము వెళ్తున్నాం. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం స్నోఫాల్ ఎక్స్పీరియన్స్ చేస్తాను నా జీవితంలోనే, అది కూడా డాలస్లో.
మనాలిలో చూసినావు కదా
మనాలిలో చూసినా కానీ
నువ్వు, అది పెట్టుకోలేదు. ఫ్రీజ్ వార్నింగ్. అమ్మో, హీటర్ వేసుకోవాలి రోయ్, మరీ దారుణంగా ఉంది.
ఏ ఏం కాదు, కొంచెం సేపు ఉంచుకో.
కాదు, నాకు స్టీరింగ్ కూడా చల్లగా ఉన్నది. మనం బండి బయట పెట్టినాం కదా.
అయితే వేసుకో వేసుకో.
అగో చూడు, దీన్నే అదంటారు మన Ice.
Wow man, I'm loving it.
నీకు దీనికి గ్రిప్ తక్కువైపోతుంది.
అబ్బా ఇలా డిస్టర్బెన్స్ వస్తుంది.
ఇక పట్టు, తీసుకో.
అబ్బా ఎంత బాగుందో.
Snowfall experience first time. వీళ్ళు ఎంజాయ్ చేస్తారు పిల్లలు ఇక్కడ.
ఇండియన్స్ కావచ్చు.
అంతే, ఇండియన్సే.
ఇదంతా గడ్డి ఉండాలి ఫ్రెండ్స్, గడ్డి నీళ్ళు అంతే.
మీరు చూసిండ్రు కదా నా వీడియోస్లో చూస్తా ఇదంతా. నేను ఇంతకుముందు కూడా వీడియోలు చూపించి వీడియోస్లో చూస్తారు మొత్తం గ్రీనరీ.
ఓ ట్వంటీ టూలోనే
కానీ ఎంత బాగుంది, కానీ అంతే జాగ్రత్తగా పోవాలి. ఏం చెప్తానా, లైఫ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు. మనాలికి మేము పోయినప్పుడు స్నోఫాల్ లేకుండే. అక్కడ ఒక ప్లేస్కి పోతే అక్కడ అంతా ఆల్రెడీ స్నో ఉండి గడ్డలు కట్టి దాని మీద కాలు పెడితే జారిపోయి అట్లుండే. ఇట్లా పడడం ఆకాశం నుంచి ఇట్లా ఫాల్స్ దూదుల్లాగా పడడం మాత్రం లైవ్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడే for the first time in life. మనం ఎంత స్పీడ్లో పోతున్నాం?
twenty five miles per hour.
Twenty five. వాళ్ళు రిపోర్టర్స్ కూడా అదే చెప్తున్నారు, ఫార్టీ వరకు అట్లా పోండి, సిక్స్టీలో పోవద్దు.
ఇప్పుడు మనము అంత ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, ఇప్పుడు అది టోల్వే ఎక్కినాక ప్రాబ్లం వస్తుంది. టోల్వేలో అందరు ఫాస్ట్గా పోతుంటారు కదా, బిల్డింగ్స్ చూడు, ఇది తప్ప ఇది కనబడతలేదు అక్కడ. వావ్, ఎక్కువైంది.
ఎక్కువైంది అవును. అమ్మో మాకు ముందేం కనిపిస్తలేదు. లిబర్టీ నేచర్. నాకు నిన్న లిబర్టీ నుంచి కాల్ మెసేజ్ వచ్చింది.
Liberty mutual
కాదు, అది ఫేక్. వాడు ఆన్లైన్లో పెట్టి మెసేజ్ పంపిండు జూమ్ ఇంటర్వ్యూ అని. నేనన్నా
జేడీ పంపు ఫస్ట్ నేను అడగాలి.
జూమ్ ఇంటర్వ్యూ ఫోర్ కా ఫైవ్ కా ఎప్పుడు అవైలబుల్ అని అన్నాడు. ఫస్ట్ జేడీ ఉన్ను ఈ జూమ్ లింక్ మెయిల్ ద్వారా పంపు నాకు అని అన్నా, అంతే, నో రిప్లై.
పాతోడు పోయిన టైర్ ట్రాక్స్ మీదకి వెళ్ళే పోతున్నాం మనం, so that there some traction.
Drive with caution అంట.
అయ్యా కాదు,
ఒక్కరు లేరు. క్లోజ్డా?
నాకు డౌట్.
ఓపెన్ అనే ఉన్నది మరి ఇలా.
ఓపెన్ ఉన్నదా అంటే అందులో ఉన్నది, కానీ మనం అసలు కాల్ చేస్తే బాగుంటుంది
ఇగో ఇదే ఆఫీసు, Social security administration.
కాదు.
ఏం కార్లు లేవు, ఏం లేవు, లోపల లైట్లు కూడా లేవు, ఎవ్వరు లేరు. క్లోజ్డా? వేస్ట్ అయిపోయింది ఇంత దూరం వచ్చి. ఎస్ఎస్ఎన్ ఆఫీస్ క్లోజ్, మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయినాం. ఇక్కడికి గాలి కారు టైర్లల్లా గాలి ఏదో మాకు ఒక నోటిఫికేషన్ వచ్చింది డాష్ బోర్డ్ మీద, మీది గాలి లేదు, సమ్ టైర్స్లో ఏదో ప్రాబ్లం ఉంది అని అంటే వచ్చి ఇక్కడ గాలి పెట్టించుకుంటున్నాం. సి ఆయన అక్కడ నించొని ఇక్కడ గాలి పెట్టిస్తున్నాడు అన్నట్టు, ఎయిర్ అండ్ వాటర్. సో మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవాలి నా అపాయింట్మెంట్. అందుకని ఇక్కడ నుంచి ఇంకా వాల్మార్ట్ అన్నా అక్కడ క్రోగర్ కన్నా పోయి కావాల్సిన కొన్ని సామాన్లు తీసుకొని వెళ్ళిపోవడే.
సో ఎస్ఎస్ఎన్ ఆఫీస్ క్లోజ్ అవ్వడంతో రిటర్న్లో వాల్మార్ట్కి వెళ్ళి కావాల్సిన సామాన్లు తీసుకొని వచ్చినాం. వచ్చేసరికి మొత్తం నిండిపోయింది స్నోతోని. మేము మార్నింగ్కి వెళ్ళినప్పుడు కొంచెమన్నా ఇక్కడ గ్రీనరీ ఉండే, గ్రాస్.
మస్తుంది. ఈ పా ఈమె అస్సలే ఆగదు. ఇక దా ఎత్తుకుంటా, ఇక నాకు తప్పుతుందా, ఇక ఎత్తుకుంటా. మొత్తం మంచి పడేది అల మీద. మేము పోయినప్పుడు జస్ట్ వన్ లేయర్ ఉండే, ఇప్పుడు చూడు ఎంత అయిందో కదా.
Ten inches of snow total precipitation.
మేము బయటికి పోయి అటు ఎస్ఎస్ఎన్ పోయి వాల్మార్ట్ పోయి వచ్చేసరికి ఇంత పెరిగింది.
దా బయటికి రా.
కానీ స్నో ఆగిపోయి ఐస్ పడుతుంది కదా.
దా అంటే ఇదే స్నో అవుతుంది మెల్లగా.
దా ఇట్లా ఇటు వస్తే ఇక ఫోటో దిగొచ్చు.
ఇక్కడనే ఇంతే అంటే.
It's amazing, enjoy.
Hello guys,
అందరు వచ్చి ఆడుకుంటున్నారు తెలుసా. మేము పోయేటప్పుడు కార్లో అక్కడ ఒక ఫ్యామిలీ మొత్తం బయటికి వచ్చి ఆడుకుంటుంది. ఏ ఇప్పుడు వర్షం తగ్గింది, మళ్ళీ స్నో వస్తుంది.
ఇది చూడు,
జాగ్రత్త, జాగ్రత్తానం.
ఇది చూడు, స్నోబాల్
స్నో పడి మా కమ్యూనిటీ అంతా ఎంత అందంగా తయారైందో నేను నెక్స్ట్ వీడియోలో పెడతా.
అయ్యో అయ్యో ఏమైంది?
టు బీ కంటిన్యూడ్, మీరు మిస్ అవ్వద్దు.
ఆల్ రైట్ గాయ్స్, నేనైతే మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటానా.
ఈ నెక్స్ట్ వీడియోలో పెడతాను, పోస్ట్ చేస్తా చూడండి. సో ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
ఎంత నా నా దీని మీద చూడండి ఎట్లా పడిందో.
And Myra తరఫు నుంచి బాయ్.
సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్
తప్పకుండా చేసుకోవాలి.
చేసుకోవాలి. నా ముఖం మీద కొట్టు. ఆల్ రైట్ బాయ్. ఇక్కడ ఆఫ్ చేయనా, నా చేతులు ఖాళీ లేవు, మైరన్ పట్టుకుని ఉన్నా.
ఓకే. ఏ మైరా మైరా మైరా. ఓకే.